నా శత్రువులయెదుట నీవు నాకు భోజనము సిద్ధ పరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కీర్తనలు 23వ అధ్యాయము 5వ వచనము. నా శత్రువులయెదుట నీవు నాకు భోజనము సిద్ధ పరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కీర్తనలు 23వ అధ్యాయము 5వ వచనము. నా శత్రువులయెదుట నీవు నాకు భోజనము సిద్ధ పరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కీర్తనలు 23వ అధ్యాయము 5వ వచనము. నా శత్రువులయెదుట నీవు నాకు భోజనము సిద్ధ పరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కీర్తనలు 23వ అధ్యాయము 5వ వచనము.